నువ్వే నా ప్రాణం అన్నాడు. నువ్వు లేని నా జీవితం వ్యర్థమన్నాడు. చావైనా బ్రతుకైనా నీతోనే అని కళ్ళబొల్లి కబుర్లు చెప్పాడు. పెళ్లి చేసుకుంటానని మాయమాటలు చెప్పి లోబర్చుకున్నాడు. తీరా పెళ్లి సంగతేంటని నిలదీస్తే చీ పొమ్మంటూ ముఖం దాటేశాడు. దాంతో ఆ యువతి పెళ్లి చేసుకోవాలని ప్రియుడి ఇంటి ముందు ధర్నాకు దిగింది. తనకు న్యాయం జరిగే వరకు కదిలేదే లేదంటూ కుటుంబ సభ్యులతో కలిసి బైఠాయించింది. మరి వారి లవ్ స్టోరీ ఏంటో తెలుసుకుందామా?
అనంతపురం జిల్లా గుమ్మగట్ట మండలం పూలకుంటకు చెందిన దంపతులకు ముగ్గురు కుమార్తెలు. వ్యవసాయ కూలి పనులతో కుటుంబాన్ని వారు పోషించుకుంటున్నారు. వారి పెద్ద కుమార్తె వరలక్ష్మి జిల్లా సరిహద్దులో ఉన్న కర్ణాటకలోని మొలకాల్మూరులో ఇంటర్ పూర్తి చేసింది. ఇంటర్ చదువుతున్న సమయంలో ఆమెను స్వగ్రామానికి చెందిన నాగప్ప, నాగమ్మ దంపతుల కుమారుడు సురేష్ ప్రేమ పేరుతో లోబర్చుకున్నాడు. పెళ్లి పేరుతో 3 ఏళ్ల పాటు తన చుట్టూ తింపుకున్నాడు. అయితే పెళ్లి గురించి అడిగిన ప్రతిసారి కూడా తన సోదరుడి వివాహం అయ్యేంత వరకు ఓపిక పట్టాలని సురేష్ వరలక్ష్మికి నచ్చజెప్తూ వస్తున్నాడు. ఇక నెల రోజుల క్రితం సురేష్ సోదరుడికి వివాహం జరిగింది. దీంతో 10 రోజుల నుంచి వరలక్ష్మి పెళ్లి గురించి నిలదీయడంతో సురేష్ ముఖం చాటేశాడు. దీంతో తాను మోసపోయినట్లుగా నిర్ధారించుకున్న ఆమె విషయాన్ని గ్రామ పెద్దల దృష్టికి తీసుకువెళ్ళింది. వారు స్పందించకపోవడంతో పోలీసులను ఆశ్రయించింది.
అందరికీ నమస్కారం. నా పేరు వరలక్ష్మి. నేను పులుకుంట గ్రామంకి చెందిన వరలక్ష్మి. అనంతపురం జిల్లా. నేను చదువుతుంది మలకమూరులో. అంత కర్ణాటక ఎడ్యుకేషన్ అంతా చదివింది. పులుకుంట గ్రామంకి చెందిన సురేష్ అనే వ్యక్తి నన్ను ప్రేమ పెళ్లితో పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేసి ఇప్పుడు దొంగచాటుగా తిరుగుతున్నాడు. వాళ్ళ అమ్మ నాన్నల మాటలు నమ్మి ఇప్పుడు నన్ను వద్దు వద్దు అంటున్నాడు. డబ్బులు పడేస్తాము అని పంచాయతీ చేసి నా జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు వాడు ఇక్కడ కూడా లేడు. నాకు న్యాయం కావాలి, న్యాయం జరిగే తీరాలి. నా చెల్లెండ్లు ఇంకా ముగ్గురు ఉన్నారు, ముగ్గురు చెల్లెండ్లు ఉన్నారు. నేనే పెద్దదాన్ని. ఇలా చేస్తే ఇంకా ముగ్గురు పిల్లల పరిస్థితి ఏమి? మా అమ్మ నాన్నలు కూడా నన్ను కొడుతున్నారు, తిడుతున్నారు, హింస పెడుతున్నారు. వాడు మాత్రం వాళ్ళ అమ్మ నాన్నలు భయపడి ఎక్కడో దాచుకున్నాడు. నాకు న్యాయం కావాలి, న్యాయం చేయండి. నాకు నా పరిస్థితి బాగాలేదు. పోలీస్ స్టేషన్ వారం రోజుల నుంచి తిరుగుతున్నాను. వాళ్ళకు కూడా కేసు తీసుకోవడం లేదు. అక్కడ కూడా మీరు న్యాయం చేస్తారని మిమ్మల్ని అందరిని కోరుతూ మీ పాదాలు నమస్కరిస్తున్నాను. నాకు న్యాయం కావాలి, న్యాయం చేయండి. నాకు అందరికీ నమస్కారం.
అయితే పోలీసులు పట్టించుకోవడం లేదని వరలక్ష్మి ఆరోపించింది. సురేష్ ఆమెను పెళ్లి చేసుకోనని చెప్పడంతో అతడితో తాడో పేడో తేల్చుకోవాలని డిసైడ్ అయింది వరలక్ష్మి. ప్రియుడి సురేష్ ఇంటి ముందు ధర్నాకు దిగి నిరసన తెలియజేసింది. తనకు న్యాయం చేయాలని కుటుంబ సభ్యులతో కలిసి బైఠాయించింది. అయితే పోలీసులు ఈ ఘటనపై దర్యాప్తు చేస్తున్నట్టు తెలిసింది.